డ్రెస్సెస్ కట్ చేసేటప్పుడు మనము డిజైన్ చూసుకోకుండా కట్ చేస్తూ ఉంటాము. ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలి, బ్యాక్ ఎలా కట్ చేసుకోవాలో చూసి నేర్చుకుందాం. Hi friends, welcome back to our channel. Dresses మనము కట్ చేసేటప్పుడు డిజైన్ ఎలా ఉంది, బ్యాక్ పార్ట్కి ఎలా వస్తుంది, ఫ్రంట్ పార్ట్కి ఎలా వస్తుంది అనేది మనం కట్ చేసేటప్పుడు ముందే చూసుకోవాలి. మనం ఒకేసారి క్లాత్ మడిచి రెండు పార్ట్లు ఒకే విధంగా వేసామంటే డిజైన్ కొన్నిసార్లు పైకి కిందికి అలా వస్తూ ఉంటుంది. ప్లెయిన్ అలా అయితే ఏం పర్వాలేదండి. ఇలా డిజైన్ వచ్చినప్పుడు బ్యాక్ పార్ట్కి ఏమో కిందికి వెళ్తుంది, ఫ్రంట్ పార్ట్కి ఏమో పైన ఉంటుంది. అలా కాకుండా మనము రెండు మనం పైన జాయింట్ అనేది కట్ చేసి వేసామంటే అప్పుడు నీట్గా వస్తుంది. చూడండి, ఈ కటింగ్లో చూపిస్తాను. ఇలా మనం వేసినప్పుడు అట్లా పైకి ఫ్లవర్ అనేది ఉంది కదా, మనం బ్యాక్ పార్ట్కి కట్ చేయకుండా ఒకే విధంగా వేసామంటే బ్యాక్ పార్ట్లో కిందికి అయిపోతుంది. అది చూసేదానికి అంత బాగుండదండి. ఈ డ్రెస్నే కాదండి, చాలా డ్రెస్సులు నేను చూస్తూ ఉంటాను. రెడీమేడ్ డ్రెస్సులు కూడా వాళ్ళు ఆలోచించరో ఏమో తెలియదు, అలాగే వేసి కట్ చేస్తూ ఉంటారు. ఇలా మనం రెండు పార్ట్లుగా దాన్ని కట్ చేసి, హ్యాండు మనకు పెద్దది కావాలనుకోండి, అలాంటప్పుడు అంతా సమానంగా వేసి కట్ చేస్తే మనకు హ్యాండ్ అనేది సరిపోదండి, పీసులు వస్తాయి. పొడవు హ్యాండ్స్ చాలామంది ఇప్పుడు పెట్టుకుంటున్నారు కాబట్టి ఇలా మనం కొంచెం ఈ సైడ్కు వదిలేసి మనకి ఎంతైతే కావాలనో మనం లైనింగ్ కట్ చేసుకో ఉంటాం కదా, దాన్ని బట్టి చూసుకొని అప్పుడు మనము కట్ చేసుకోవాలి. అప్పుడు కట్ చేసుకున్నామంటే ఈ సైడ్ అనేది మనకు నీట్గా వస్తుంది. ఇంకొక పార్ట్ కూడా వేసేసి ఇప్పుడు మనం పైన లైనింగ్ వేసుకుందాము.
ఇలా వేసుకొని కట్ చేసుకోవాలి. లైనింగు పైకి పెట్టాం కదా, 2 ఇంచులు పైకి పెట్టి ఇలా కట్ చేసుకున్నామంటే కుట్టేటప్పుడు కూడా మనకి లైనింగ్ సపరేట్గా పై క్లాత్ సపరేట్గా కుట్టేసుకుంటాము. కింద కొంచెం సైడ్కు కట్ చేసుకోవాలండి. ఇది వీడియో కటింగ్స్లో నేను అన్నీ చూపిస్తాను. ఈ కటింగ్స్ మీకు డ్రెస్ కటింగ్స్ కావాలి అంటే నెక్స్ట్ వీడియోస్ అన్నీ 28 సైజ్ నుంచి 46 సైజ్ వరకు వరుసగా కటింగ్స్ చూపిస్తానండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి.
బ్లౌజ్ కటింగ్స్ కూడా 28 సైజ్ నుంచి 46 సైజ్ వరకు మన ఛానల్లో వీడియోస్ ఉన్నాయండి. మీరు చెక్ చేసి చూసి కట్ చేసుకోవచ్చు. మీకు ఇంకా ఏమైనా కటింగ్స్ కావాలి అనుకుంటే నాకు కామెంట్ రూపంలో తెలియచేస్తే నేను మీకు ఆ వీడియోలు చేస్తానండి.
ఇప్పుడు మనము ఈ బార్డర్ అంతా ఒక సైడ్ బార్డర్ అంతా మనం హ్యాండ్స్ వేసేసుకుంటాము. ఇంకొక సైడ్ బార్డర్ వచ్చి కింద మనకు డ్రెస్ కుట్టేసిన తర్వాత కింద వేసి కుట్టామంటే మనకు చూసేదానికి అందంగా ఉంటుందండి. నా దగ్గర డ్రెస్ కటింగ్స్లో షోల్డర్ ఎంత పెట్టుకోవచ్చు, మనం బోట్ నెక్ అయితే ఎంత పెట్టుకోవాలి, మామూలు నెక్స్కి అయితే మనం ఎంత పెట్టుకోవాలనేది క్లియర్గా అన్నీ చూపిస్తాను. మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. నా కటింగ్ అనేది చాలా ఈజీగా ఉంటుందండి. చెస్ట్ లూజ్ చూసుకుంటే చాలండి, మీరు మొత్తం బ్లౌజ్ కావచ్చు, డ్రెస్ కావచ్చు, మొత్తం కుట్టుకోవచ్చు. అలా చూపిస్తానండి మీకు.
మీకు డౌట్ ఉంటే మీ డ్రెస్ బ్లౌజ్ కటింగ్స్ ఉన్నాయండి, ఒకసారి చెక్ చేసి కట్ చేసి చూడండి ఎంత బాగా మీకు సెట్ అవుతాయో.
డ్రెస్కి చూడండి, మనం కుట్టేసిన తర్వాత కూడా ఫ్లవర్స్ అనేటివి ఫ్రంట్ పార్ట్లో పైకే ఉన్నాయి, బ్యాక్ పార్ట్లో కూడా పైకే ఉన్నాయండి. ఇలా మనము కొంచెం చెక్ చేసి కట్ చేసుకున్నామంటే డ్రెస్ అనేది నీట్గా ఉంటుందండి, చూసేదానికి కూడా బాగుంటుంది. Thank you for watching.